ఒక యాభై నుంచి వంద ఎకరాలలో దాదాపు కంపల్సరీ మా జీడికల్ విలేజ్లో ఫార్మర్స్ వాడడానికి సిద్ధంగా ఉన్నారు సిద్ధంగా రైతు సోదరులకు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే మీరు చూస్తున్నారు శివయాగ్ క్లినిక్ నేను మీ శివకుమార్ ఈరోజు మనం వచ్చేసి దుగ్గొండి మండల కేంద్రము వరంగల్ జిల్లా జీడికల్ గ్రామంలో ఉన్నాము మనతో పాటు వచ్చేసి రైతు స్వామి గారు ఉన్నారు ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనుకల కనిపిస్తుంది కదా ఇది మొక్కజొన్న పంట ఇది హైబ్రిడ్ మొక్కజొన్నను సాగు చేస్తున్నారు లక్ష్మీ సీడ్స్ వారి దాదా అనేటువంటి హైబ్రిడ్ రకాన్ని ఎంచుకొని సాగు చేయడం జరిగింది ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్టయితే అనేక మంది రైతులైతే చూసుకున్నట్లయితే ఈ మొక్కజొన్న పంటను విరివిగా సాగు చేస్తుంటారు ఈ మొక్కజొన్న పంటలు కూడా అనేక రకాల వెరైటీస్ హైబ్రిడ్స్ అనేవి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి ఇందులో భాగంగానే హైబ్రిడ్ రకాలు ఎక్కువగా సాగు చేస్తున్న రైతులకైతే ఒక మేలైనటువంటి అధిక దిగుబడి వచ్చే రకంగా చెప్పుకోవచ్చు ఈ లక్ష్మీ సీడ్స్ వారి దాదా మరి ఈ యొక్క రైతు ఈ లక్ష్మీ సీడ్స్ వారి దాదా గురించి ఏ విధంగా తెలుసుకోవడం జరిగింది ఒక ఎకరాకి ఎన్నికల్లో విత్తనంతో ఈ పంటను సాగు చేయడం జరుగుతుంది ఈ కాయ దిగుబడి ఏ విధంగా ఉంది కాయలు ఎన్ని గింజలు రావడం జరుగుతుంది ఎన్ని వర్షాల గింజలు రావడం జరుగుతుంది తాలు ఏ విధంగా ఉంది కాయలుపడ తాయలు లేకుండా కాయ బరువు ఏ విధంగా ఉంది ఈ రైతు సాగు అనుభవాల ద్వారా తన మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అంతకండి ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు వ్యవసాయ ప్రేమికులు శివాయికి సబ్స్క్రైబ్ చేసుకోండి నమస్తే స్వామి గారు చెప్పండి ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు సార్ మీరు పది సంవత్సరాలు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తు ఎంత వ్యవసాయ విస్తీర్ణం ఉంది మనకి మనకు మూడు ఎకరాల విస్తీర్ణం ఉంది మూడు ఎకరాల భూమి ఉంది ఏమేమి పంటలు పండిస్తుంటారు సార్ ఖరీఫ్లో పత్తి పెడతాం ఖరీఫ్లో ఖరీఫ్లో పత్తి పెడతాం పత్తి తీసిన తర్వాత రబీలో మొక్కజొన్న స్టార్ట్ చేస్తాం రబీలో మొక్కజొన్న పంట రెండో రెండో పంట రెండో పంట మొక్కజొన్న మొక్కజొన్న ఇట్లా నార్మల్గా మీరు ఇప్పుడు ఇది ఏంటంటే హైబ్రిడ్ రకం కదా ఇది లక్ష్మి సీడ్స్ వారి హైబ్రిడ్ ఇట్లా ఎప్పుడు హైబ్రిడ్స్ పండిస్తారా నార్మల్ వెరైటీస్ కూడా ఏ పండిస్తాం ఓన్లీ హైబ్రిడ్స్ పండిస్తాం హైబ్రిడ్ పండిస్తాం ఓకే ఇప్పుడు లక్ష్మి సీడ్స్ వారి దాదా అనేది ఇప్పుడు మొదటిసారి ఇంత కూలి చెప్పుడన్నా పండించిర్రా అమ్మాయి ఇది మొదటిసారి ఇదే మొదటిసారి ఇది మొదటిసారి ఎట్లా తెలుసుకోవట్ దీని గురించి అసలు ఇంతకుముందు సరే డిస్టిక్లో వేసేది వరంగల్లో కొంత గిట్నె ఫార్మర్స్ ద్వారా కొంత డీలర్స్ ద్వారా మనం దిగుబడి వస్తుంది ఎక్కువ దిగుబడి వస్తుంది లక్ష్మి దాదా నాణ్యత ఉంది మనకు దిగుబడి కూడా ఎక్కువ ఉంది నలభై నుంచి నలభై ఐదు గింటల పైలు వస్తుంది అని తెలుసుకుంటే తెలుసుకొని మనం దాన్ని ఈసారి రబీలో పెట్టడం జరిగింది రబీలో పెట్టడం జరిగింది ఇట్లా ఎట్లా ఎప్పుడు నాటుకురు విత్తనాలు ఎప్పుడు వేసుకునేది మేము డిసెంబర్ పదిహేను పదిహేనో తారీఖు పెట్టాము డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు అప్పుడు ఈ విత్తనాలు నాటుకున్నాం ఎట్లా ఎకరాకి ఎన్ని కిలో విత్తనం అని చెప్పారు విత్తనం అవుతాదు ఎకరానికి ఎనిమిది కేజీలు పడుతుంది ఒక ఎకరానికి ఎనిమిది కిలో ఎనిమిది కేజీలు పడుతుంది ఇట్లా ప్యాకెట్ ఎన్ని కిలో ప్యాకెట్ ఉంటుంది ఇది నాలుగు కేజీల ప్యాకెట్ పడుతుంది నాలుగు కిలో ప్యాకెట్ ఉంటుంది ఎకరానికి ఎనిమిది కేజీలు రెండు ప్యాకెట్లు కొనుక్కోవాలి రెండు ప్యాకెట్లు కొనుక్కోవాలి ఓకే ఇప్పుడు ఎనిమిది కిలోల విత్తనం అని చెప్పారు కదా ఎంత ఎంత దూరంలో ఉన్న నాటుకోవాలి విత్తనం ఇది ఒక ఎకరాకి ఒక ఎకరానికి అంటే మనం జీరో టిల్లేజ్ పద్ధతి ఎంచుకున్నాం జీరో టిల్లేజ్ పద్ధతి జీరో టిల్లేజ్ పద్ధతి అంటే డ్రిప్ ద్వారా డ్రిప్ ద్వారా డ్రిప్ ద్వారా రెండు ఫీట్లు ఇటు మధ్యలో ముక్కకు ముక్కకు మధ్య ఎంత దూరం ముక్కకు ముక్క మధ్యలో ఒక ఏడెనిమిది ఇంచులు పది ఇంచులు పది ఇంచుల వరకు పది ఇంచుల వరకు సాలుకు సాలుకు ఒక రెండు ఫీట్లు రెండు ఫీట్లు రెండు ఫీట్లు సాలుకు సాలుకు రెండు ఫీట్లు ముక్కకు ముక్కకు ఏడు నుంచి పదించులు పది ఇంచులు ఈ విధంగా నాటుకురని నాటుకోండి అంటే ఒక ముప్పై సెంటీమీటర్లు ముప్పై సెంటీమీటర్లు ముక్కకు ముక్కకు మాత్రం ముప్పై సెంటీ ముప్పై పంట కాలం ఎన్ని రోజులు అని చెప్పారు ఇది మీకు ఇచ్చినప్పుడు మాకు నూట ఇరవై నుంచి అలా నూట ఇరవై ఐదు రోజులు నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు మాకు పంట చేతికి వస్తుంది చేతికి వస్తుంది మీరు విత్తనాలు పెట్టారు కదా మొలక శాతం ఎట్లా ఉంది హైబ్రిడ్ ఇది మొలక శాతం బాగుంది ఎంత మనకి పెట్టిన ప్రతి విత్తనం మొలకొస్తుందా అంటే మన దాదా వరకు వచ్చేసి జర్మినేషన్ లో ప్రాబ్లం లేదు ప్రాబ్లం లేదండి మంచి జర్మినేషన్ పెట్టిన ప్రతి విత్తనం ప్రతి విత్తనం విత్తనం పెట్టినా ఎన్ని రోజులకు మొలకొస్తుంది మనకి ఏడు నుంచి ఎనిమిది రోజుల మధ్యలో వస్తుంది ఏడు నుంచి ఎనిమిది రోజుల్లో మనకి బయటకు వస్తుంది ఓకే ఇప్పుడు నార్మల్గా ఏంటంటే ఈ మొక్కజొన్న సాగు చేసే రైతులకి ఏంటంటే ముఖ్యంగా దిగుబడి ఇంపార్టెంట్ అన్నట్టు దిగుబడి ఇంపార్టెంట్ చాలా వరకు ఏంటంటే కొన్ని కాయలు సరిగ్గా రావు వచ్చిన తాలు ఉంటాయి సగం నిండుకొని ఉంటాయి ఇవన్నీ సమస్యలు ఉంటాయి ఇట్లా దిగుబడి ఎంత వస్తుంది నార్మల్గా ఏమని చెప్పించారు మాకైతే షాపు నుండి తీసుకొచ్చినప్పుడు నలభై ఐదు నుంచి నలభై ఆరు నలభై ఏడు అని చెప్పారు వాళ్ళు ఎకరాకి ఎకరాకి ఇప్పుడు మరి పంట చూస్తే ఎట్లా అనిపిస్తుంది మీకు మాకు కూడా చెప్పిన దానికంటే ఎక్కువ అనిపిస్తుంది కానీ తక్కువ అనిపిస్తలేదు అంత మంచిగా వచ్చింది అంత మంచిగా వచ్చింది అంటే ఒకసారి చూడండి మీరు కండలు చూడండి ఎట్లా ఉన్నాయి కాయ సైజు ఉంది లావుంది ఉంది నిండా ఉన్నాయి గింజలు కూడా నిండా ఉన్నాయి మనకు వచ్చేసి వర్షాలు కూడా పద్దెనిమిది పద్దెనిమిది ఉంటాయి ఏది కాయకి రౌండ్ రౌండ్ లో ఆహా ఇట్లా మొత్తం రౌండ్ పద్దెనిమిది వర్షాలు వర్షలు వస్తాయి ఓకే ఒక వరుసకి ఎన్ని గింజలు కనిపిస్తున్నాయి మనకి దాదాపుగా ఒక నలభై ఐదు నుంచి నలభై ఆరు అట్లా గింజలు వస్తాయి ఇట్లా మనకి మీరు చెప్పినటువంటి పద్దెనిమిది వర్షాలు ఉంటాయి ఒక్కొక్క వర్షకి పొడుగా చూసుకునేది దాదాపు నలభై ఐదు నుంచి నలభై ఆరు గింజలు వస్తాయి ఓకే ప్రతి గింజ కింది నుంచి పై వరకు ఒకటే రకంగా పాలు పోసుకొని నిండా కాయ బాగున్నాయా బాగున్నాయి కొన్ని ఏమైంది అంటే కింది నుంచి మిడిల్ వరకే వస్తాయి ఇక పైన గింజలు రావన్నట్టు ఉత్త తెల్ల ఉంటది ఇది బాగున్నది మొత్తం మొత్తం పొడుగు సేమ్ గింజలు వస్తాయి సైజు మొదట ఎట్ లాస్ట్ చివరి మరి మీ వర్షాలు చూసుకున్నట్లయితే దాదాపుగా నిండా గింజలు వస్తున్నాయి అని చెప్తారు మరి సరాసరి మీరు ఒక కాయ నుంచి ఎన్ని గింజలు వస్తున్నాయి లెక్క పెట్టి చూస్తారు చూడండి ఆ లెక్క చూస్తే మనకు ఏడు వందల నుంచి ఏడు వందల యాభై గింజలు వస్తాయి ఏడు వందల నుంచి ఏడు వందల ఏడు వందల యాభై గింజలు ప్రతి గింజ కూడా మంచిగా ఉందా బాగుంటది రంగు ఏంది గింజ రంగు ఏ విధంగా ఉంది ప్యూర్ నారింజ కలర్ చూడండి ఒకసారి వేరే సిల్ పోర్చుకుంటే మన లక్ష్మి దాదాకు ఏ విధమైన కలర్ ఉందో ఇప్పుడే ఏర్పడుతుంది నారింజ మీద నారింజ తెలుపు రంగులో వేరు నారింజ కలర్ లో చాలా బాగుంటది చాలా నార్మల్ గా ఏంటంటే మొక్కజొన్నలో మనకి రైతుకి ఎక్కువ దిగుబడి రావాలంటే ఏంటంటే లోపల మనకి కండే ఉంటది కదా కండ సైజు తక్కువ ఉంటే దిగుబడి ఎక్కువ ఉంటది ఇది ఎట్లా ఉంది కండే లోపల చాలా తక్కువ ఉన్నది లోపల కండే సైజు తక్కువగా ఉంది చాలా కండే సైజు తక్కువ ఉంది గింజల సైజు పెద్దగా ఉంది పెద్దగా ఉంది సైజ్ తక్కువ ఉంది అన్నట్టు ఎట్లా మొక్కజొన్న లక్ష్మీ సీట్స్ వారి దాదా హైట్ ఎట్లా ఉంది మొక్క హైట్ మనకి హైట్ వచ్చేసి మనకు ఆరు నుంచి ఏడు ఫీట్లు వస్తుంది ఆరు నుంచి ఏడు ఫీట్ హైట్ ఉన్నట్టు మనకి ఇప్పుడు కండే కూడా ఇప్పుడు కాయ ఉంది కదా మనకి మొక్కజొన్న కంకి కూడా ఏ హైట్ లో వస్తుంది మనకి ఎందుకంటే సులువుగా తెంపుకునే రకంగా ఉండాలి కదా మనిషి కూలీలు పెట్టి తెంపినప్పుడు కూడా నాలుగు ఫీట్లలో వస్తుంది నాలుగు ఫీట్లలో వస్తుంది నాలుగు ఫీట్లు అంటే మనిషి నడుము కొంచెం కొంచెం పై పైకి వస్తుంది చూడండి మనకి ఏర్పడుతుంది ఈజీ కూలీలు పెట్టి కూడా ఈజీగా తెంపు కూడా తెంపుకోవచ్చు అనుకూలమైన హైట్ లో ఉన్నాడు అనుకూలమైన హైట్ లో కంకి మనకి ఎన్ని రోజులకి ఏర్పడుతుంది మనకి ఈ మొక్కజొన్న వెరైటీలో ఎన్ని రోజుల కంటే మనకు తొంభై రోజులలో కంకి ఏర్పడుతుంది తొంభై రోజులలోనే మనకు కంకి ఏర్పడుతుంది తొంభై నుంచి మీరు చెప్పిన మిగతా నూట ఇరవై కూడా తినడానికి అనుకూలంగా ఉంటుంది ఓకే మరి ఇప్పుడు ఇంత మంచిగా చెప్తున్నారు కదా ఈ ఈ మొక్కజొన్న హైబ్రిడ్ రకం గురించి చుట్టుపక్కల రైతులు ఏమంటారు ఈ పంటను చూసి మన ఖరీఫ్ లో ఆల్రెడీ మనం దీన్ని పెట్టుకోవాలి దిగుబడి బాగుంది వచ్చారు ఫార్మర్స్ వచ్చి చూసి గింజలు లెక్క పెట్టుకుంటారు అన్నట్టు లైన్స్ లెక్క పెట్టుకున్నారు పదహారు ఉన్నాయా పద్దెనిమిది ఉన్నాయా ఇరవై ఉన్నాయా పదహారు పద్దెనిమిది ఇరవై ఇట్లా ఉంటాయన్న ఈ గింజల శాతం లెక్క పెట్టుకుని దిగుబడి వస్తుంది అన్నట్టు పద్దెనిమిది నుంచి పద్దెనిమిది ఉన్నాయి కదా ఈ నలభైకి పైన నలభై ఐదు గింజలు పొడుగున్నాయి కదా ఇది దిగుబడి బాగా వస్తుంది రైతుకు అనుభవం అవును అది చూసుకొని వచ్చేసరికి మనం ఒక యాభై నుంచి వంద ఎకరాలలో దాదా కంపల్సరీ మా జీడికల్ విలేజ్ లో ఫార్మర్స్ వాడడానికి మామూలుగా మక్కజండ్ తెగులు ఉంటది తెగులు ఇవన్నీ వస్తుంటాయి కదా ఆకు ఎండు తెగులు ఇవన్నీ ఎక్కువగా గమనిస్తుంటారు రైతులు ఎట్లా ఇందులో అలాంటి తెగులు ఏమైనా గమనించరా సరే ఇప్పటివరకు అయితే మా దాంట్లో ఏం లేదు డ్రై అయింది అలాంటి కటింగ్ కట్ చేసింది అలాంటి తెగులు అయితే ఇప్పటివరకు మా దాంట్లో ఒప్పలేదు తెగులు లాంటిది ఎలాంటి తెగులు ఆకులు ఏం లేదు మస్తి తెగులు అలాంటిది తెగులు మందులు ఎన్నిసార్లు ఇప్పటివరకు మందులు అంటే పై మందులు తెగుళ్ళకి పిచికారి అంటే మనం టూ త్రీ టైమ్స్ లో సరిపోయింది టూ త్రీ రెండు మూడు సార్లు మాత్రమే మనకు ఇరవై నుంచి ఇరవై ఐదు డేస్ దానక దీనికి తట్టుకునే శక్తి ఉంది ఇలాంటి పురుగును తట్టుకునే శక్తి ఉంది నార్మల్గా మొక్కజొన్న కత్తెర పురుగు వస్తుంది కదా వస్తుంది వస్తుంది కాని దాని తర్వాత మనకు ఒక ట్వంటీ డేస్ ఆపుతుంది ఇది ట్వంటీ డేస్ పురుగు లేకుండా ఆపుతుంది దాని తర్వాత మూడు సార్లు మనం స్ప్రే చేసుకుంటే జరిపేది అంటే మొదట విత్తనం పెట్టినప్పటి నుంచి ఇరవై ఐదు ముప్పై రోజుల వరకు ఎలాంటి తెగులు చిడపిల్లని కూడా తట్టుకుని పెరిగే తట్టుకునే వెరైటీ ఆ మధ్యలో ఎలాంటి మందులు కొట్టకుండా పెరుగుతున్నట్టు పెరుగుతుంది తర్వాత మీరు మామూలుగా పురుగు మందులు చిన్నగా రెండు సార్లు స్ప్రే ఇచ్చారు స్ప్రే ఇచ్చాం అంటే ఎక్కువ తెగులు చిడపిల్లని తట్టుకునే పెరిగేటువంటి హైబ్రిడ్ రకంగా చెప్పుకోవచ్చు అన్నట్టు చెప్పుకోవచ్చు ఓకే మరి ఇంత క్లియర్గా మీరు ఈ యొక్క మొక్కజొన్న పండగ గురించి చెప్పారు కదా మరి ఎవరైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా ఈ రాబోతున్న ఖరీఫ్లో అయినా సరే రబీలో అయినా సరే ఎవరైనా హైబ్రిడ్ మొక్కజొన్న ఎంపిక చేసుకుని ఆలోచన రైతులకి లక్ష్మీశ్రీ స్వారి దాదా గురించి ఏమని చెప్తారు మనం చూస్తున్నాం రైతులకు కూడా నా తోటి రైతులకు కూడా సరే మనకు దిగుబడులు వచ్చిన వాటిని తీసుకుంటున్నాం మనకు పండింది ఇంకో రైతుకు కూడా పండే విధంగా కూడా మనం చెప్పగలుగుతాను మనకు బండింది దిగుబడి వచ్చింది మనకు నలభై నుంచి నలభై ఐదు నలభై ఐదు కింటాల్ నుంచి అట్ల వస్తదనుకోని మనం అవును భావించినప్పుడు ఇంకో రైతు కూడా వేయగలుగుతాడు కదా ఆయనకు కూడా ముందుకు వస్తాడు కదా సీడ్ వేయడానికి దాంట్లో నష్టం ఏమున్నది దిగుబడి వచ్చిన సీడ్లో ఎంచుకుంటే రైతుకు నష్టం ఏముంది కొత్త రైతులు కూడా వేసుకోవచ్చు వేసుకోవచ్చు కొత్త రైతులు వేసుకొని వాళ్ళు కూడా లాభపడచ్చు కదా ఓకే మరి చూస్తున్న రైతు సుదర్లారా మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మరి స్వామి అయినటువంటి రైతు సాగు చేస్తున్నటువంటి మూడు ఎకరాల్లో లక్ష్మీశ్రీస్వారి దాదా యొక్క సాగు అనుభవాలు మరి దాదాపుగా నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది క్వింటల వరకు దిగుబడి వచ్చేటువంటి హైబ్రిడ్ రకంగా చెప్పుకోవచ్చు ఎక్కడైనా సరే ఎలాంటి రకపు నీళ్ళకైనా సరే ఎలాంటి వాతావరణాలకైనా సరే తట్టుకొని పెరిగేటువంటి రకంగా చెప్పుకోవచ్చు ముఖ్యంగా చీడపీడలు సైతం తట్టుకొని ప్రతి కాయ కూడా పాలు పోసుకొని ప్రతి గింజ నాణ్యతగా ఉంది దాదాపుగా పద్దెనిమిది వర్షలు వచ్చేసి ఒక్కొక్క వర్షకి దాదాపుగా నలభై ఐదు నుంచి నలభై ఆరు గింజలు రావడం జరుగుతుందని చెప్పారు లక్ష్మీ వారి దాదా సంబంధించిన హైబ్రిడ్ విత్తనాలు కావాలనుకుంటే ఈ వీడియో పైన కనుక మొబైల్ నెంబర్ కాల్ చేసి మీరు సంప్రదించవచ్చు లేదా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి దగ్గర ఉన్నటువంటి విత్తనాల కేంద్రాలు కూడా మీరు యొక్క విత్తనం గురించి సంప్రదిస్తే వాళ్ళు మీకు రైతు సార్లు అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉంది మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు స్వామి గారు సాగు చేసినటువంటి లక్ష్మీశ్రీస్ వారి దాదా అనేటువంటి హైబ్రిడ్ మొక్కజొన్న సాగు యొక్క వివరాలు ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి నిత్యం నా వ్యవసాయ సమాచారం కోసం శివగిరి సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి వీడియోలో కలుద్దాం అంతవరకు సెలవు ధన్యవాదాలు जय हिंद